చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్లంతా బూడిద పూసుకొని ఉండే శివుడి మహిమలు అన్నీ ఇన్ని కాదు. శివుడి నెత్తి మీద ఉండే గంగ నుంచి ముందుండే నంది వరకు ఇలా శివయ్య దగ్గర ఉండే ప్రతి దానికి ఒక పెద్ద కారణమే ఉంటుంది. శివుడాజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కుమనదు. అసురులైనా శివ అంటూ తపస్సు చేస్తే చాలు వరాలిచ్చే బోళా శంకరుడు, శాంతపరుడు, కరుణా హృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి. మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. అంత శాంతిపరుడైన శివుడు ఎప్పుడూ తన ఉనికిని చాటుకుంటూ ఉంటాడు. అప్పుడప్పుడు తన మహిమలు చూపి భక్తులకు తను ఉన్నట్లు గుర్తు చేస్తాడు. దీనికి నిదర్శనంగా శివుడు ఓ శివాలయంలో పెరుగుతూ వస్తున్నాడు. అయితే ఆ శివుడు మన దేశంలో లేడు, మన దాయాది దేశం పాక్లో ఉన్నాడు. అసలు ఆ శివలింగం కథేంటో, ఆ శివలింగం ఎక్కడుందో, ఆ శివలింగం వెనుకున్న కథేమిటో మనం ఈ వీడియో ద్వారానే తెలుసుకుందాం. పాకిస్తాన్లోని సింధ్ రాష్ట్రం ఉమర్కోట్లోని ఈ శివాలయం ఉంది. ఈ ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ శివాలయంలో ఎప్పుడూ శంభో శంకర, హరహర మహాదేవ అనే శివనామస్మరణలో మారు మ్రోగిపోతుంది. అయితే ముస్లిం దేశమైన పాకిస్తాన్లో హిందూ దేవాలయం ఉండటమేంటి అని మీరు అనుకోవచ్చు. పాకిస్తాన్లో ఉన్న సింధ్ రాష్ట్రంలోని ఉమర్కోట్ ఇప్పటికీ ఎనభై శాతం మంది హిందువులు ఇక్కడ ఉంటున్నారు. దేశం విభజన సమయంలో వివిధ రకాల వాళ్ళు వీరంతా అక్కడే ఉండిపోయారు. అందుకే ఈ శివాలయం నిత్యం భక్తులతో అల్లారుతూ ఉంటుంది. ఇక దేశ విభజన తర్వాత పాక్లో వేలాది హిందూ దేవాలయాలు కనీసం సంరక్షణ లేక శిథిలావస్థకు చేరుకున్నాయి. కొన్ని టెంపుల్స్కు మాత్రమే భక్తులతో ఇప్పటికీ కిటకిటలాడుతూ ఉంటాయి. అలానే సింధ్లోని ఉమర్కోట్లో ఈ ఆలయం కూడా నిత్యం పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని మొదట్లో అమర్కోట్ అనేవారు. ఈ పేరు ముస్లిం పాలకుల కాలంలో మారుతూ ఉమర్కోట్లా మా మారింది. ఇక మొఘల్ పాలకుడు అక్బర్ ఈ అమర్కోట్లోనే జన్మించాడు. ఈ అమర్కోట్లో ఉన్న శివలింగానికి ఒక స్పెషాలిటీ ఉంది. ప్రతి సంవత్సరం ఈ శివలింగం పెరుగుతూ వస్తుంది. దీని గురించి పండితులను అడిగితే ఈ క్షేత్ర పురాణాల ప్రకారం పూర్వం కొందరు కాపరులు పశువులను మేపేందుకు ఉమర్కోట్ ప్రాంతానికి వచ్చేవారట. అప్పట్లో ఈ గుడి ఉన్న ప్రాంతంలో ఒక పెద్ద పెద్ద పచ్చిక మైదానాలుండేవట. అయితే ఇక్కడ మేత మేస్తున్న కొన్ని ఆవులు మందలోంచి బయటకొచ్చి వాటంతట అవే పాలివ్వడాన్ని కొందరు కాపరులు గమనించారట. అసలు అక్కడ ఏముందో చూడాలని వెళ్లిన కాపరులు అక్కడికి వెళ్లి చూడగా వారికి శివలింగం దర్శనమిచ్చిందట. ఇలా అప్పట్నుంచి అక్కడ పూజలు ప్రారంభించారు. శివరాత్రి సమయంలో భక్తుల రద్దీ ఇక్కడ విపరీతంగా ఉంటుందట. ఆలయాన్ని కూడా చాలా బాగా డెవలప్ చేశారు. అంతేకాదు ఇక్కడ హిందువులు, ముస్లింలు మతపరమైన వైషమ్యాలు లేకుండా కలిసి ఉంటామని చెప్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.